నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మా.
అమ్మ, ఇప్పుడు ఏదైనా మనం ఒక కోరిక అనుకొని వాళ్ళకి ఇష్టమైన దైవానికి కొంతమంది ముడుపు కడుతూ ఉంటారు. నిజంగా ముడుపు కట్టడం వల్ల ఫలితం అనేది ఉంటుందంటారా?
అయితే ముడుపు కట్టేటప్పుడు మనము ఎంత శ్రద్ధగా, ఎంత నిష్టగా, ఎంత శుద్ధిగా ఉన్నాము అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ముడుపు కట్టడము అనేది ఒక కోరిక కోసం. ఎవరైనా సరే ఏదో ఒక కోరిక, తీరని కోరిక ఉంటుంది. ఆ కోరిక తీరితే చాలు మేము వచ్చి చేస్తామని చాలా మటుకు మనకి వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టడేది తెలుస్తుంది. లేదంటే ఏదన్నా వివాహాల్లో గణపతికి ముడుపు కడుతూ ఉంటారు. ఇంకా మిగతా ఎక్కడ మనకంత ముడుపుకి టాపిక్ ఉన్నట్టు కనిపించదు. కానీ మనం ఎక్కడైనా దేవాలయాలకి అక్కడ వెళ్ళినప్పుడు ఏమవుతుంది, గ్రామ దేవతలకి అక్కడ కొబ్బరికాయలు లేకపోతే ఉయ్యాలలు ఇట్లాంటివన్నీ ముడుపు కడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది.
కడుతూ ఉంటారు.
పిల్లలు పుట్టాలని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో ఏం చేస్తారంటే ఒక <clears throat> చిన్న చిన్న బొమ్మలు, ఇదంతా మన సైడ్ కాదు, నార్త్ సైడ్ అంతా ఏం చేస్తారంటే చిన్న బొమ్మలు తీసుకుని ఒక ఎర్ర బట్టలో కట్టేసేసి పెడతారు. ఉయ్యాలలాగా కట్టి పెట్టేసేసి దేవుడి దగ్గర పెడతారు. దాన్ని పుల్లలు పుట్టింది వీళ్ళు కన్సీవ్ అయిన తర్వాత తీసుకెళ్ళి ఉయ్యాల్లో పెట్టి దాన్ని ఉయ్యాల చెట్టుకు కట్టేసి వస్తుంటారు. అదో టైప్ ముడుపు. అంటే ముడుపుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. కొంతమంది కొబ్బరికాయని, ఎండిపోయిన కొబ్బరికాయని తీసుకుని, మనం ఇది కూడా మళ్ళీ నార్త్ సైడే చూస్తాం. ఎండిపోయిన కొబ్బరికాయని తీసుకుని గణపతి టెంపుల్స్లలో వీళ్ళు ఏం చేస్తారంటే ఎర్ర జాకెట్ బట్టల్లో దీన్ని కట్టేసేసి పెట్టి వీళ్ళ కోరిక తీరిన తర్వాత ఇది గణపతి దేవాలయంలో దానికి కడతారు. కొంతమంది ఏమో కోరిక కోరుకుని అదే సమయంలో తీసుకెళ్ళి కట్టేసేసి కోరిక తీరిన తర్వాత దాన్ని విప్పేస్తారు. రెండు రకాలు ఉన్నాయి దీంట్లో. అయితే మన సైడ్కి మనకు వచ్చేసరికి ఏంటి అని అంటే వెంకటేశ్వర స్వామికి ముడుపు కడతాం మనం. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టినప్పుడు ఆయనకి పసుపు రంగు అంటే ప్రీతి. ఆయన ఎప్పుడూ ధవళ వస్త్రాన్ని ధరించి ఉంటాడు, పసుపు రంగు పీత వస్త్రాన్ని ధరించి ఉంటాడు, ధవళ వస్త్రం కాదు. అయితే ఈ పీత వస్త్రాన్ని ధరించి ఉండడము అంటే కనుక పసుపు రంగు. పసుపు రంగుకి మనం ఏది పసుపు రంగు వస్త్రమే తీసుకుని కట్టడం అని అంటే కాదు, దానికి తెల్లటి జాకెట్ బట్ట తీసుకుని చక్కగా దాన్ని తీసుకొచ్చి ఉతికి ఆరేసి, కొత్తదే అయినా ఉతికి ఆరేసి దాన్ని తర్వాత పసుపులో ముంచి మళ్ళీ ఆరేసుకుని దానికి నాలుగు అంచులకి చక్కటి గంధాన్ని అద్ది దానికి కుంకుమ పెట్టి మధ్యలో ఆయనని వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేస్తున్న విధంగా నామం వేసుకుని ఆ నామానికి పసుపు కుంకుమ అక్షంతలతోటి ఆరాధన చేసి దాంట్లో కాయిన్స్ పెడతారు. ఇది ఒక విధి. ఇన్ని కాయిన్స్ అంటే 11 రూపాయలు, 1 రూపాయి, మీకు ఎంత ఉంది అనేది అవసరం లేదు దీంట్లో, మీరు ఎంతైనా పెట్టచ్చు. మనోవాంఛ, మనో అభిలషితంగా చేయగలిగే పూజ ముడుపు. మిగతా వాటిని అన్నిటికీ మీరు ఒక పూజాన్ని ఇంటికి పిలుచుకున్నారు, ఆయన ఎంత దక్షిణ అడిగితే అంత దక్షిణ ఇవ్వాలి.
ఇస్తాం.
ఒక హోమం చేసుకున్నారు, దానికి ఎంత దక్షిణ అయితే అంత దక్షిణ పెట్టుకుంటున్నారు. మీరు ఏదైనా గుడికి వెళ్ళారు, గుడిలో ఏదో ఒకటి మీకు అనుకున్న సంభావన అక్కడ వేస్తున్నారు, అది వేరు. ఇది వచ్చేసరికి ఏంటి అని అంటే కనుక నీకు ఏ విధంగా ఆలోచన ఉంటే ఆ విధంగా చేయొచ్చు. కానీ శక్తి ఉన్నవాడు భగవంతుడిని మోసం చేయకూడదు, శక్తి లేనివాడు వాడిని మోసం చేసుకోకూడదు.
రెండు మనకి శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, వాడేదో రూపాయి పెట్టాడు కదా, నేను రూపాయి పెడితే సరిపోతుంది కదా, కాదు. నీకు శక్తి ఉంటే నువ్వు శక్తికి తగ్గట్టుగా నువ్వు పెట్టుకోవచ్చు. అది 11 నుంచి నువ్వు 1000 రూపాయల వరకు ఎంతైనా పెట్టచ్చు.
హ్మ్.
అయితే నీ కోరిక యొక్క నాణ్యత మీద ఆధారపడి ఉంటుంది. నాణ్యత అంటే తీవ్రత, ఇప్పుడే అయిపోవాలా, రేపు అయిపోవాలా, సంవత్సరం అయిపోవాలా, లేకపోతే కోరిక పెద్దదా చిన్నదా, ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఈ ప్రకారంగా వీరి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి ఈ కోరిక నెరవేరడానికి కావాల్సినది పెడతారు.
ఓకే. హ్మ్.
పెళ్ళిళ్ళలోకి వచ్చేసరికి మనకి ఏంటి అని అంటే కనుక గణపతి ముందు పసుపు కొట్టే కన్నా ముందు పెళ్ళిళ్ళల్లో మీకు తెలియదు ఏముంది, ఒక చిన్న చితక అవి ఇవి అవాంతరాలు వస్తూ ఉంటాయి, డబ్బు దొరకకపోవచ్చు, లేదా ఆ అమ్మాయి వాళ్ళ అత్తగారింటి వాళ్ళు ఏదో ఒకటి అనొచ్చు, గొడవలు అవ్వచ్చు, ఇబ్బందులు అవ్వచ్చు, ఇట్లా ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇది చాలామందితో కూడిన వ్యవహారం.
అవును.
అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆలోచనలు ఉంటాయి, ఒక్కొక్క రకమైన మైండ్ సెట్ ఉంటుంది.
మైండ్ సెట్ ఇంకా.
దానివల్ల ఏంటంటే మనస్పర్ధలు రాకుండా పెళ్ళి అయ్యేంత వరకు శాంతిపూర్వకమైన వాతావరణం ఉండి ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా ఈ అమ్మాయి పెళ్ళి జరుగుగాక, లేకపోతే అబ్బాయి పెళ్ళి జరుగుగాక అని రెండు వైపుల వాళ్ళు ఏం చేస్తారంటే వినాయకుడికి ముందుగా పసుపు కొమ్ములు, ఒక 11 రూపాయలు, ఒక కొబ్బరికాయ పెట్టేసేసి గణపతి పూజ చేసి ఇదే వస్త్రం అంటే తెల్లటి వస్త్రానికి పసుపు రంగు అద్ది దాన్ని చక్కగా దానికి పసుపు కుంకుమ అలంకారం చేసుకుని గణపతి పూజ చేసి దాన్ని ఆవాహన చేసుకుని ఇది ముడుపు కట్టేసేసి గణపతి దగ్గర పెట్టేస్తారన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా మనకి రకరకాలుగా ముడుపులు కడుతూ పెడుతూ ఉంటారు.
అయితే ఇప్పుడు ఒకవేళ ఆ కోరిక అనేది తీరలేకపోతే ఆ ముడుపునంటూ ఏం చేయాలంటారు అసలు?
కోరికను తీరకపోతేనా తీరితేనా
తీరకపోతే.
కామన్గా అయితే గనక
ఇంకా చూసి చూసి ఇంకా అది అవ్వట్లేదు, మనం అక్కడ ముడుపు కట్టామని అనుకుంటూ ఉంటారు కదా!
ఓకే, మీరు అనేది కూడా రైటే. కాకపోతే ఇది చాలా అరుదుగా వింటాం మనము. ఎప్పుడు కూడా కోరిక తీరలేదు అనేది ఎప్పుడూ రాదు ముడుపు కట్టిన దాంట్లో.
హ్మ్. హ్మ్.
అయితే ముడుపు కట్టే సమయంలో మన భావన ఏదైనా వేరే దాని మీదకి మారిపోయి ఉండొచ్చు, అలా ఏదైనా ఉండొచ్చు. కానీ ముడుపు కట్టిన తర్వాత 100కి 100% వారి కోరిక నెరవేరుతుంది.
హ్మ్.
అయితే ముడుపు కట్టినప్పుడు మనం వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టామనుకోండి, తీసుకెళ్ళి ఆయన హుండీలో వేసేయాలి. తీరలేదనుకోండి అప్పుడు కూడా తీసుకెళ్ళి ఆయన హుండీలోనే వెయ్యాలి.
హుహు.
బాబు ఇది నేను ధర్మబద్ధమైన కోరిక కోరకపోవచ్చు, లేదా నేను దానికి ఆ కోరిక తీరడానికి ఇప్పుడు నాకు అర్హత ఉండకపోవచ్చు. ఇప్పుడు నేనేదో అడుగుతానమ్మా, నాకు అర్జెంటుగా కొన్ని కోట్లు కావాలంటాను నేను, నాకు దానికి కావాల్సిన జ్ఞానం కానీ బుద్ధి కానీ ఏమీ లేదు, చదువు కూడా ఏమీ లేదు.
హ్మ్.
ఫస్ట్ నాకేమి ఇవ్వాలైనా చదువు ఇవ్వాలి, జ్ఞానం ఇవ్వాలి, అప్పుడు నాకు ఆ డబ్బు వస్తే నాకు హ్యాండిల్ చేయడం వస్తుంది.
అవును. హ్మ్.
అందుకని దానికి కావాల్సిన అర్హత నేను నా దగ్గర లేదు కాబట్టి నాకు అర్హత ఇస్తూ ఉండొచ్చు, నాకు ఆ విషయం తెలియదు, తెలియక నేను ఇది అవ్వలేదు ఇది అవ్వలేదు అనుకుంటూ ఉంటాను.
హ్మ్.
అప్పుడు తీసుకెళ్ళి ఆయన దగ్గర వేసి నేను నాకు అర్హత వచ్చేటట్టు నీవే అనుగ్రహించి ఆ అర్హతని ప్రసాదించు, నేను కోరుకున్న అర్హతని కూడా ప్రసాదించు అని కోరుకుని ఆయన దగ్గర వేసేయడం.
లేదు గణపతి దగ్గర మనము పెళ్ళప్పుడు కట్టాము, పెళ్ళి అయిపోయిన తర్వాత ఇది విప్పేసేసి చాలామంది ఇంట్లో అది వండి ప్రసాదం కింద నైవేద్యం పెడతారు బియ్యం అయితే.
హ్మ్. హ్మ్.
ఇలా కొబ్బరికాయ ఇలాంటివి ఏమన్నా అయితే కనుక పారే నీళ్ళలో వేసేస్తారు. లేదు అంటే కనుక ఈ కాయిన్స్ ఇవన్నీ తీసుకెళ్ళి గణపతి దేవాలయంలో మా వాళ్ళకి దగ్గరున్న దేవాలయం కావచ్చు, క్షేత్ర దేవాలయం కావచ్చు, ఇది అనుకున్న విధంగా తీసుకెళ్ళి అక్కడ హుండీలో వేసేస్తారు.
హ్మ్.
ఏదైనా కూడా హుండీలో వేయడమే.
ఓకే.
వీళ్ళు ఎక్కడంటే అక్కడ పడేయడానికి అవకాశం ఉండదు. దీంట్లో ఎప్పుడైతే మనం భగవత్ ఆవాహన చేశామో, చేసిన వెంటనే అక్కడ భగవంతుడు ఆవహించి అక్కడ క్షేత్రపాలకుడుగా ఆయన అక్కడ ఉన్నాడు కాబట్టి దీన్ని తీసుకెళ్ళి అక్కడ ఇవ్వగలుగుతాం, ఆయన క్షేత్రంలోనే ఆయనకు సమర్పించగలుగుతాం.
హ్మ్. హ్మ్. ఇవ్వాలి.
ఆయనకి ఇచ్చేసేసి దండం పెట్టుకోవడమే. నాకు అవ్వడానికి కావాల్సిన అర్హతన్నా ఇవ్వు, లేదన్నా పనైనా పూర్తి చేయి అని చెప్పి నమస్కారం చేసుకోండి.
హ్మ్.
ఇదన్నమాట మనకి ముడుపు యొక్క విశేషం.
చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
నమస్కారం.